నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కొల్లేరులో ఆక్రమణలు, కొల్లేరు సరస్సు ఆక్రమణకు గురవడానికి కారకులు ఎవరు? ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన కొల్లేరు సరస్సు ఈవేళ ఆక్వా రంగంలో మునిగిపోయి ఉంది. ఈ కొల్లేరుని పరిరక్షించవలసిన అటవీ శాఖ అధికారులు మాత్రం లంచాలకి అలవాటుపడి కొల్లేరులో వేలాది ఎకరాలు ఆక్రమణకు గురవుతున్న మాకు సంబంధం లేదు, మా లంచాలు మాకు వస్తే చాలు అనే తీరులో ఉంది అటవీ శాఖలో కొంతమంది అధికారుల తీరు. అంటే భీమడోలు మండలం, నిడమర్రు మండలం, గణపవరం మండలం, ఏలూరు రూరల్ మండలం, పెదపాడు మండలం, కైకలూరు, మండవల్లి మండలాల్లో ఇష్టానుసారంగా కొల్లేరులో ఆక్రమణలు, జిరాయితీ భూములకు సంబంధించిన రైతులు కూడా కొల్లేరు చెరువులు దూకుని ఫారెస్ట్ అధికారులకి అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవడం, ఫారెస్ట్ అధికారులు కూడా ఎకరానికి ఒక రేటు, ఎన్ని ఎకరాలైతే అన్ని రేటు, ఆ రేటు ప్రకారం లక్షలాది రూపాయలు లంచాలు ఇస్తే తప్ప అటవీ శాఖలో ఫైలు ముందుకు కదలదు. సెక్షన్ ఆఫీసర్ కానీ రేంజర్ కానీ ఇట్లా ఆ వింగ్లో ఎవరు ఏ సెక్టార్ను చూసినా కూడా ఎవరైతే ఈ ఆక్వా రంగాన్ని ఈ ఆక్వా రంగంలో చేయాలని ముందుకొస్తే ఖచ్చితంగా అటవీ శాఖలో అటవీ శాఖ విభాగంలోని కొంతమందికి చేతులు తడపందే ఫైలు ముందుకి కదలదనేది ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి ఇటీవల నిడమర్రు మండలంలో అటవీ శాఖకు సంబంధించిన ఒక అధికారి ఆక్వా రంగానికి సంబంధించిన ఆక్వా వ్యవహార శైలి, ఆక్వా వ్యాపారం, ఆక్వా సంబంధించిన పనులు జరగాలంటే లేదంటే ఆ వ్యాపారం చేసుకోవాలంటే అనుమతులు ఇవ్వాల్సింది, అనుమతులు ఇవ్వాలంటే లంచాలు, వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాల, వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే ఎట్టి పరిస్థితులు అనుమతులు ఉండవు, వెహికల్స్ని వెళ్ళనివ్వరు, వాటికి వెళ్ళే మేతను వెళ్ళనివ్వరు, చెక్ పోస్ట్ దగ్గర బ్రేక్ వేస్తారు. ఈ అటవీ శాఖలో కొంతమంది అవినీతికి అలవాటు పడిన కొంతమంది అధికారులు, సిబ్బంది కూడా. మరి దీనికి కళ్ళి వేయాల్సిన బాధ్యత లేదా? ప్రభుత్వంలో ప్రజల పన్నుల ద్వారా జీతాలు తీసుకుంటూ మళ్ళీ కొల్లేరును పరిరక్షించవలసిన ఈ అటవీ శాఖ మరి కొల్లేరులో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఆక్వా రంగానికి సంబంధించిన వాళ్ళు కోట్లు గడించడానికి వాళ్ళ వ్యాపారం స్టార్ట్ చేస్తారు. కొన్ని గ్రామాల్లో భూములని ఆక్రమిస్తారు, చెరువులను ఆక్రమిస్తారు, లీజులకు తీసుకుంటారు, చేపల వ్యాపారం నడుపుతారు. కానీ వాటికి అనుమతులు కావాలి. ఇతర ప్రాంతాల నుండి ఆ చెరువులు చేపలు పట్టిన లారీలు లోడు వెళ్ళాలన్నా, లేదంటే బయట నుంచి మేత లంక గ్రామాలకి రావాలన్నా ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చేసరికి ఫారెస్ట్ అధికారులు, దానికి సంబంధించిన రేంజర్లు, కింది స్థాయి సిబ్బంది కూడా సడన్గా బ్రేక్ వేస్తారు. దేనికి బ్రేక్ వేస్తారు? లంచాల కోసం. లంచాలు ఇస్తే తప్ప లంచాలు ఇవ్వనదే వాహనం ముందుకెళ్ళదు, ఆక్వాకి అనుమతి రాదు. ఇది లంక గ్రామాల్లో జరుగుతున్న తీరు. మరి దీనిపైన పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ కొల్లేరు గ్రామాల్లో అటవీ శాఖకు సంబంధించిన ఏ విభాగాన్ని చూసినా కూడా లంచాలతోనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. లంచాలు ఇవ్వందే ఏ పని జరగదు. మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు లంక గ్రామాల వైపు దృష్టి పెడితే తప్ప ఈ అటవీ శాఖలో ఈ అవినీతి లీలలు రోజు రోజుకి పెచ్చిరిల్లిపోతున్నాయి తప్ప తగ్గే అవకాశం కనపట్లేదు. ఆక్వా సాగు చేసుకోవడం, వాళ్ళు కూడా ఆక్రమణలకు గురి చేయడం, ఆక్రమణలు ఆసరాగా చేసుకుని ఆ అటవీ శాఖ అధికారులు కోరినంత డబ్బు ఇస్తే తప్ప పనులు చేయలేని పరిస్థితులు అటవీ శాఖలో వివిధ విభాగాల్లో సిబ్బంది ఉన్నారు. దీనిపైన వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి, పర్యావరణాన్ని కూడా చూస్తున్న అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టకపోతే కొల్లేరు గ్రామాల్లో అవినీతి రోజు రోజుకి ఒక పెద్ద తిమింగల వ్యవస్థ నడుస్తుంది. ఆ తిమింగలాల్ని అనగదొక్కాలంటే పవన్ కళ్యాణ్ గారు ఉక్కుపాదం మోపాలని చెప్పి కొల్లేరు ప్రాంతాల ప్రజలు కోరుకుంటున్నారు. మరి దీనిపైన ఉప ముఖ్యమంత్రి ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
RVG ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.